అందరికీ నమస్కారం. పసిడి పలుకుకి స్వాగతం. నాలుగు రోజుల క్రితం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సరసంఘ చాలక్ శ్రీ మోహన్ భాగవత్జీ ఆయన నాగపూర్లో జరిగినటువంటి ఒక శిక్షా వర్గ కార్యకర్తల యొక్క అభ్యాస వర్గ దానికి చివరలో వారిని సంబోధిస్తూ మాట్లాడినటువంటి విషయాన్ని పత్రికలు, సామాజిక మాధ్యమాలు, టీవీలలో చాలా ఎక్కువగా చర్చనీయాంశంగా చేయడం మనం గమనిస్తూ ఉన్నాం. ముప్పై ఏడు ముప్పై ఎనిమిది నిమిషాల సుదీర్ఘ ప్రసంగంలో సంఘ కార్యకర్తల్ని ఉద్దేశించి మోహన్ భాగవత్జీ మాట్లాడిన విషయాలలో కొన్నిటిని మాత్రమే తీసుకుని ఈ లెఫ్ట్ లిబరల్ కాంగీ కమ్మీకి సంబంధించినటువంటి మాధ్యమాలన్నీ కూడా నానా రకాలుగా చిత్రీకరిస్తూ ప్రసారం చేస్తూ ఉన్న విషయం మనం గమనించాలి. నిజం గడప దాటేలోపే అబద్ధం ఊరు మొత్తం చుట్టి వస్తుంది అన్న సామెత మనం ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. డాక్టర్ మోహన్ భాగవత్జీ సంఘ కార్యకర్తల్ని, సంఘ స్వయంసేవకుల్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి విషయాలలో ముఖ్యమైన విషయాలు మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. మొట్టమొదటిగా ఆయన మాట్లాడినది, సేవకులకి అహంకారం ఉండకూడదు, అహంభావం ఉండకూడదు. సేవకులు అని అన్నప్పుడు అది సంఘ స్వయం సేవకులే కాదు, రాజకీయ నాయకులు కూడా వస్తారు. రాజకీయ నాయకులలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులే కాదు, కాంగ్రెస్, జనతాదళ్ళు, తృణమూల్ కాంగ్రెస్, డిఎంకే ఏ రాజకీయ పక్షమైనా కూడా ప్రజలకి సేవ చేయడానికి బయటికి వచ్చిన ప్రతివారు కూడా సేవకులే. కాబట్టి సేవకులకి అహంకారం ఉండకూడదు అన్న మాట మోహన్ భాగవత్జీ వాడినప్పుడు దాన్ని ఒక భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులకే, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకే, లేదు అంటే ఈ రోజున భారతీయ జనతా పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా, జేపీ నడ్డా ఇలాంటి వారికే అని అనుకోవడం ఎంతవరకు సమంజసం? రెండవ విషయం, మణిపూర్ గురించి డాక్టర్ మోహన్ భాగవత్జీ మాట్లాడారు. మణిపూర్లో పది సంవత్సరాల క్రితం మనం గమనిస్తే దాదాపుగా గన్ కల్చరు సమాప్తి అయినంది అని మనం అనుకున్నాము. కానీ ఈ రోజున గత ఏడాదిగా మణిపూర్లో అందరూ కూడా శాంతి కోసం త్రాహి త్రాహి అని అంటూ ఉన్నారు. ఈ విషయాన్ని మనం పక్కన పెట్టకూడదు, ఈ విషయాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఈ విషయం మీద ఎంత త్వరగా ఈ సమస్యకి పరిష్కారం తీసుకురాగలిగితే అంత బాగుంటుంది అని మోహన్ భాగవత్జీ అనడం జరిగింది. అంటే ప్రభుత్వానికి కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకు కానీ ఇది ఒక సూచనగా మాత్రమే మనం తీసుకోవాలి. కానీ అదేదో సంఘం భారతీయ జనతా పార్టీని లేదంటే ఇప్పటిదాకా కేంద్ర ప్రభుత్వంలో గత పదేళ్లుగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మొట్టికాయలు ముట్టింది అని చెప్పి చూపించడం అనేది నాణ్యానికి ఒకవైపు మాత్రమే. సంఘ పెద్దలు ఏ రోజునా కూడా వారి యొక్క ఆలోచనని పత్రికాముఖంగా బహిర్గతం చేయడానికి పెద్దగా ఇష్టపడరు. వాళ్ళు మాట్లాడేది సాధారణంగా వారికి సంబంధించినటువంటి ఏవైతే ఉత్సవాలు ఉంటాయో, విజయదశమి నాడు కానీ, ఉగాది నాడు కానీ, లేదు అంటే ఈ సంఘ శిక్షావర్గాలు ఏవైతే ఉంటాయో, అంటే కార్యకర్తలకి అభ్యాసం కోసం వారికి రకరకాల విషయాల మీద సరైనటువంటి సంఘ దృక్కోణాన్ని తీసుకురావడానికి ఏదైతే వర్గాలు ఉంటాయో అక్కడ మాట్లాడిన వాటినే మనం సంఘ యొక్క ఆలోచన విధానంగా తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి పత్రికల వారు, మీడియా వారు రకరకాలుగా ఆలోచనలు చేస్తూ ఉండేవారు. ఈ వర్గాలలో కానీ ఈ అఖిల భారత ప్రతినిధి సభలలో కానీ జరిగేటువంటి చర్చలలో ఏ రకమైనటువంటి మాటలు వినపడ్డాయి, సంఘం యొక్క అధికారులు ఏ రకమైనటువంటి వ్యాఖ్యానాలు చేశారు అని చెప్పి చకోర పక్షుల్లాగా వెతుకుతూ ఉంటారు, నిరీక్షిస్తూ ఉంటారు. కాబట్టి వారికి ఏది దొరికినా కూడా దానిని చాలా ఎక్కువగా పెంచి పెద్ద చేసి దానిని ప్రజాబాహుళ్యంలోకి పెంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రెండు మాటలే కాదు, సంఘ పెద్ద అయినటువంటి సర్సంఘచాలకైనటువంటి డాక్టర్ మోహన్ భాగవత్జీ ఇంకొక రెండు మాటలు మాట్లాడారు. కానీ సామాజిక మాధ్యమాల్లో కానీ, పత్రికలలో కానీ, టీవీలలో కానీ ఎక్కడా కూడా వీటి గురించి అసలు చర్చే లేదు. ఆయన మాట్లాడిన మిగిలిన రెండు మాటలు ఏంటి అంటే, అబద్ధాలని తోడు తీసుకొని అబద్ధాలని ప్రచారం చేసి అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందా? అలాగే టెక్నాలజీని మనం అబద్ధాలని ప్రచారం చేయడం కోసం వాడుకోవడం ఎంతవరకు సబబు, ఎంతవరకు ధర్మం? అంటే ఈ రెండు మాటలు ఎవరిని ఉద్దేశించి మాట్లాడినవి? గృహమంత్రి అమిత్ షా మాట్లాడినట్టుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి తెలంగాణకి ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆయన భారతీయ జనతా పార్టీ గనక మళ్ళీ మూడవసారి అందులోనూ నాలుగు వందల స్థానాలు పైబడి అధికారంలోకి వస్తే రిజర్వేషన్లని పూర్తిగా తీసివేస్తుంది.
దళిత సోదరులకి వారి యొక్క హక్కులని కాలరాస్తుంది అని ఒక అబద్ధాన్ని ప్రచారం చేయడం, దానినే ఉత్తరప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ వ్యతిరేక శక్తులు విపరీతంగా ప్రచారం చేయడం, దానివల్లనే ఉత్తరప్రదేశ్లో ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీకి ఎవరైతే ఓట్లు వేస్తూ ఉన్నారో ఆ దళిత సోదరులు భారతీయ జనతా పార్టీ నుంచి కొద్దిగా వైదొలగి కాంగ్రెస్ ఎస్పీ యొక్క కూటమికి ఓట్లు వేశారన్న విషయం రాజకీయాల మీద ఆసక్తి ఉన్న ఎవరికైనా కూడా అర్థమవుతుంది కదా. కానీ ఈ విషయాన్ని మాత్రం ఈ ఎల్ఎల్సిసి గ్యాంగ్కి సంబంధించిన ఎవరూ కూడా చెప్పటం లేదు. అలాగే అబద్ధాలు ఆడి అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఏముంటుంది, ఇది ధర్మమా అని సంఘ పెద్ద అయినటువంటి డాక్టర్ మోహన్ భాగవత్జీ అడిగిన ప్రశ్న కాంగ్రెస్ని ఎస్పీని నిలదీసింది కాదా? ఎందుకు అనంటే మేము అధికారంలోకి వస్తే ప్రతి నెల నిరుద్యోగ భృతిగా ఎనిమిది వేల ఐదు వందలు ఇస్తాము ప్రతి నెల. ఎక్కడి నుంచి తీసుకొస్తారు కాంగ్రెస్ వారు? అధికారంలోకి వస్తే కూడా ఈ రకంగా ప్రతి నెల ప్రతి వారికి డబ్బుల్ని పంచడం సాధ్యమా? భారతదేశం యొక్క ఆర్థిక ప్రగతిని అది నిర్వలించదా? భారతదేశం ఏదైతే ఆర్థిక ప్రగతి పథంలో వెళ్తుందో దానికి ఈ రకమైనటువంటి అనవసర సంక్షేమాలు, అంటే ఏదైతే చెయ్యలేమో అటువంటి సంక్షేమాలని ప్రకటించడం అబద్ధం కాదా? అంతేకాకుండా ఖటాఖట్ ఖటాఖట్ మీ అకౌంట్లలో లక్ష రూపాయలు వచ్చి చేరతాయి అని ఆడవారిని నమ్మించి వారికి గ్యారంటీ కార్డుల్లాగా సంతకాలు పెట్టి మరీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ అబద్ధాలని ప్రచారం చేయలేదా? మరి ఈ మాటల గురించి మాత్రం ఎవరూ కూడా ఎందుకు చర్చ చేయటం లేదు? సంఘ పెద్ద అయినటువంటి డాక్టర్ మోహన్ భాగవత్జీ మాట్లాడినటువంటి అహంకారము, మణిపూరు ఈ రెండిటి గురించి మాత్రమే ఎందుకు మాట్లాడుతున్నారు? ఎందుకు అనంటే అహంకారం అనేదాన్ని భారతీయ జనతా పార్టీ పెద్దలకి, భారతీయ జనతా పార్టీ అగ్ర నాయకత్వానికి, లేదు అంటే కొన్ని కొన్ని రాష్ట్రాలలో మేము ఎట్టి పరిస్థితుల్లోనూ గెలుస్తాము అని చెప్పి అతి విశ్వాసంతో ఉన్నటువంటి కార్యకర్తలకి ఆపాదించడానికి ముందుకు వస్తున్నటువంటి ఈ ప్రచార మాధ్యమాలు, అలాగే భారతీయ జనతా పార్టీని, సంఘాన్ని వ్యతిరేకించేటువంటి ప్రచార మాధ్యమాలు ఎటువైపు బయాసుడుగా కాకుండా అన్ని వైపులా ఉన్న విషయాన్ని, నిజాన్ని పూర్తిగా చెప్పవలసినటువంటి సామాజిక మాధ్యమాలు మణిపూర్ విషయాన్ని, అహంకారం విషయాన్ని మాత్రమే పూర్తిగా ప్రచారంలోకి తీసుకువచ్చి అబద్ధాలు ఆడి అధికారాన్ని సంపాదించడం ధర్మమా, టెక్నాలజీని అబద్ధాల ప్రచారం కోసం మనం వాడుకుంటామా అని చెప్పి అన్నటువంటి అదే సంఘ పెద్ద డాక్టర్ మోహన్ భాగవత్ యొక్క మాటల్ని మాత్రం ఎక్కడా ఉటంకించకపోవడం నిజంగా శోచనీయం. వార్తల్ని చెప్పేటప్పుడు చెప్పిన నాలుగు విషయాల్లో రెండు విషయాల్ని చెప్పారు. ఆ రెండు విషయాలు నిజంగానే సంఘ పెద్ద మాట్లాడారు. కానీ ఆ రెండు విషయాలు చెప్పడంతో పూర్తి నిజం చెప్పినట్ట? తర్వాత ఉన్నటువంటి రెండు విషయాల గురించి అసలు ప్రస్తావనే చేయకపోవడం అబద్ధం చెప్పినట్టు కాదా? అబద్ధం చెప్పకపోయినా పూర్తి నిజాన్ని చెప్పకుండా దాచిపెట్టినట్టు అవదా? మొట్టమొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీకి అలాగే దానికి దిశని నిర్దేశించేటువంటి రాష్ట్రీయ స్వయంసేవక సంఘానికి నేరేటివ్ని క్రియేట్ చేయడంలో కానీ, లేదు అంటే వారి వ్యతిరేకులు క్రియేట్ చేసేటువంటి నేరేటివ్ని ఎదుర్కోవడంలో కానీ ఎందుకో కానీ మొదటి నుంచి కూడా ఒక రకమైనటువంటి బలహీనత ఉంది. వాటిని సరిగ్గా ఎదుర్కోలేకపోతున్నారు. అందువల్లనే ఏ రోజున కూడా రిజర్వేషన్లని తీసివేస్తాము అని చెప్పి ఏ సంఘ పెద్ద అనకపోయినా కూడా రెండు వేల పదిహేను పదహారు ప్రాంతాల్లో బీహార్ ఎన్నికల్లో కూడా ఇదే రకంగా సంఘం రిజర్వేషన్లకి వ్యతిరేకం అనేటువంటి మాటని విపరీతంగా ప్రచారం చేసి ఆ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా పోటీ చేసిన వాళ్ళు లబ్ధి పొందేటువంటి ప్రయత్నం చేశారు. ఆ రకంగా నేరేటివ్ని బిల్డ్ చేయడంలో కానీ వారి యొక్క ప్రత్యర్థులు తయారు చేసేటువంటి నేరేటివ్ని ఎదుర్కోవడంలో కానీ ఎందుకనో భారతీయ జనతా పార్టీ అలాగే దాని మాతృ సంస్థ అనేటువంటి రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ రెండూ కూడా కొద్దిగా విఫలమవుతున్నాయి అని మనం అర్థం చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. అంతేకాకుండా ఇప్పటిదాకా PASIDI PALUKU ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉండుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని నొక్కండి. తద్వారా మేము కొత్త వీడియోలు పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి.